Hi friends, welcome back to Rekhasri Foods. ఈ రోజు వీడియోలో ప్రెషర్ కుక్కర్ టిప్స్ చూపిస్తున్నాను. చాలా వరకు లేడీస్ అయితే కుక్కర్ ప్రాబ్లమ్స్ వల్ల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూనే ఉంటారు. నాలాగా నేనైతే చాలా వరకు ఈ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశానండి. అందుకని మంచి ఇన్ఫర్మేషన్ టిప్స్ అయితే చూపిస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఇందులో ఏ టిప్ అయితే నచ్చిందో ఒకసారి లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. ఇంకా ఈ టిప్స్ ఏంటంటే, ఫస్ట్ టిప్ వచ్చేసి, చాలామంది ఇళ్లలో మట్టి పాత్రలు అయితే ఉంటాయి కదా. ఈ మట్టి పాత్రల్లో వండుతూ ఉన్న కొద్దీ కొన్నాళ్ళకి క్రాక్స్ అనేవి వస్తాయి కదా, ఇంకా ఎందుకు పనికి రావులే అని చెప్పేసి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ టిప్స్ని ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఈ క్రాక్ అనేది లోపల కాకుండా అడుగు బాగానే రావాలండి, అప్పుడే కరెక్ట్గా యూజ్ అవుతుంది. ఇలా క్రాక్ వచ్చిన తర్వాత పొయ్యి మీద వండేటప్పుడు ఇందులోకి వాటర్ వేసినా లేదా ఆయిల్ వేసినా లీకేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కదా. ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే దీనికి ఒక టిప్ చూపిస్తున్నాను. టూత్ పేస్ట్ ఉంటుంది కదా ఇంట్లో, టూత్ పేస్ట్ తీసుకోండి. ఈ టూత్ పేస్ట్ అనేది కోల్గేట్ అయితేనే కరెక్ట్గా పనిచేస్తుందండి. ఈ కోల్గేట్ టూత్ పేస్ట్ని కొద్దిగా తీసుకొని ఎక్కడైతే క్రాక్ వచ్చిందో ఆ ప్లేస్లో అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల ఈ పేస్ట్ అనేది లోపల వరకు ఇంకిపోయి ఇంకొకసారి లీకేజ్ అవ్వకుండా ఉంటుందండి. ఈ టిప్ అయితే చాలా వరకు పనిచేస్తుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. థర్డ్ టిప్ వచ్చేసి, కుక్కర్లో అన్నం వండుకునేటప్పుడు అన్నం అనేది కుక్కర్కి అతుక్కోకుండా పొడి పొడిగా చాలా సాఫ్ట్గా రావాలంటే ఈ టిప్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక కుక్కర్ తీసుకుని ఒక బ్రష్తో ఆయిల్ని అప్లై చేసుకోండి లోపలంతా కూడా. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అరగంట వరకు నేనైతే రైస్ని నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్ వరకు రైస్ని ఇలా ఒక అరగంట నానబెట్టుకోవడం వల్ల అన్నం అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, త్వరగా ఉడికిపోతుంది, అలాగే గ్యాస్ కూడా సేవ్ అవుతుంది, డైజెషన్ కూడా చాలా మంచిదన్నమాట. చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు వాటర్ అంతా కూడా వంచేసుకుని కుక్కర్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడు అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. ఇలా ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. నాకైతే అన్నంలోకి ఉప్పు వేసుకుని వండుకునే అలవాటు ఉందండి. మీలో కూడా ఎంతమందికి ఈ అలవాటు ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ ఉడికించుకున్నారనుకోండి, రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా చూడండి, 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను. కుక్కర్ అడుగు బాగాన అనేది ఎక్కడ కూడా అతుక్కోకుండా చాలా సాఫ్ట్గా పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో. గ్యాస్ కూడా సేవ్ అవుతుంది, అలాగే డైజెషన్ కూడా చాలా మంచిదండి. సో ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. థర్డ్ టిప్ వచ్చేసి, కుక్కర్లో వండుకునేటప్పుడు ఒక్కొక్కసారి కుక్కర్లో నుంచి గాలి రావడం, అలాగే వాటర్ లీకేజ్ అవడం అలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తుంటాయి కదా. దానికైతే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్లోకి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. అందులోని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి మీ దగ్గర ఎన్ని గ్యాస్ కట్స్ అయితే ఉన్నాయో, కుక్కర్ రబ్బర్లు ఉన్నాయో మరుగుతున్న వాటర్లో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఎప్పుడైతే గ్యాస్ కట్స్ అనేవి హార్డ్ అవుతాయో ఆ టైంలోనేనండి కుక్కర్లో నుంచి గాలి రావడం, అలాగే వాటర్ లీకేజ్ అవడం, అలాగే విజిల్స్ అనేవి సరిగ్గా రాకపోవడం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకని ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకున్నారనుకోండి, హార్డ్ ఉన్న రబ్బర్లు అనేవి కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఇంకా ఎప్పుడు కూడా అలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. అందుకని వారానికి ఒక్కసారైనా ఇలా ఒక 2-3 నిమిషాల పాటు మరుగుతున్న వాటర్లు వేసుకుని తీసుకోండి. ఇంకా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎప్పుడు కూడా రాకుండా ఉంటుంది. సో ఈ విధంగా ఒక 2-3 నిమిషాల తర్వాత పక్కకు తీసుకుని ఒక పొడి క్లాత్తో తుడుచుకుని సెట్ చేసేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇందులో ఏ టిప్ అయితే నచ్చుతుందో ఒకసారి లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. ఇప్పుడు లాస్ట్ టిప్ వచ్చేసి, ఒక్కోసారి మనం పప్పు కానీ సాంబార్ కానీ చేసుకున్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువైతే చాలు బయటకు వచ్చేస్తుంది కదండి. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా నేనైతే ఇక్కడ ఒక కుక్కర్లోకి ఒక అరకప్పు వరకు కందిపప్పుని కడిగి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా పాలకూర, కొద్దిగా మెంతికూర, తరిగిన టమాటాలు ఒక 3, అలాగే ఒక 7-8 పచ్చిమిర్చి స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పచ్చి కొబ్బరిని ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకుని వేసుకుంటున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత ఇందులోని ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నానండి. నాకైతే ఇందులో నుంచి కొద్దిగా చారు కావాలి, మా పిల్లలకైతే చాలా ఇష్టం. అందుకని కొంచెం నేను ఎప్పుడు వేసుకున్నా సరే కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటాను వాటరు. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. ఇన్ని వాటర్ వేసుకున్నా కూడా బయటకు అనేది వాటర్ రాదండి. అందుకని ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ ఇందులో వేసారనుకోండి ఎంత వాటర్ వేసినా కూడా బయటకు అనేది లీకేజ్ అవ్వదండి. ఆ తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ ఉడికించుకున్నారనుకోండి, పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి, ఎక్కడ కూడా వాటర్ అనేది పైన లీకేజ్ అవ్వలేదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇప్పుడు ఇందులో నుంచి మనం వేసుకున్న స్పూన్ తీసుకుని పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఇందులోకి ఆయిల్ కూడా ఏం వేయలేదండి. ఆయిల్ వేస్తే కొంతమంది ఏమంటారు, ఆయిల్ వేస్తే పొంగదని అంటారు. అది అంత అబద్ధం అండి. ఆయిల్ వేసినా కూడా ఒక్కొక్కసారి పొంగుతుంది. ఈ స్పూన్ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా వాటర్ అనేది ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత లాస్ట్లో ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. అంటే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను పప్పులోకి అలాగే రసంలోకి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మెదుపుకోవాలి. ఇంకొకటి ఏంటంటే పప్పు ఉడికేటప్పుడు ఉప్పు వేసుకున్నారనుకోండి, పప్పు అనేది సరిగ్గా ఉడకదండి. అందుకని లాస్ట్లో వేసుకుని ఆ తర్వాత ఇందులోకి తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు కోసం ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసుకొని, నూనె హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని తాలింపు పెట్టేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ టిప్స్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇందులో ఏ టిప్ అయితే నచ్చిందో ఒకసారి లైక్ చేసి అలాగే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.